చూస్తారు.
హ్మ్.
హస్తం గుర్తు అనేటువంటిది సుదీర్ఘకాలం దాన్ని మార్చుకోలేకపోయారు.
అవును. అప్పుడు అవును. అవును. అవును.
సైకిల్ గుర్తు అంతే.
అవును.
వాస్తవంగా ఎన్టీ రామారావు దగ్గర నుంచి పార్టీని చంద్రబాబు తీసుకున్నప్పుడు సైకిల్ కనుక ఎన్టీ రామారావు ఉంటే చంద్రబాబు రాజకీయ జీవితం ఫుల్ స్టాప్ పడిపోయేది.
హ్మ్. ఆహా!
కొత్త గుర్తుతో ఎన్టీ రామారావు వల్ల కాల
హ్మ్. గుర్తు మారితే ఇంకా అంతే.
అంతే కదా.
హ్మ్.
గుర్తు అనేటువంటిది అది ముఖ్యం.
అవును. హ్మ్.
అలాగే చిరంజీవి గుర్తుని ఎస్టాబ్లిష్ చేసుకోలేదు, వ్యక్తిని ఎస్టాబ్లిష్ చేసుకున్నాడు.
హ్మ్.
దానివల్ల దెబ్బతిన్నాడు ఆయన.
ఓకే.
నేను రాయలసీమలో అప్పుడు పర్యటన ఆయన చేసినటువంటి సందర్భంలో తిరుపతి నుంచి చేసిన టైంలో నేను రాయలసీమ ఇన్ఛార్జిగా ఉన్నాను అప్పుడు TV9కి.
హ్మ్. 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 హ్మ్.
మొత్తం రాయలసీమ అంతా తిరిగినా నేను.
హ్మ్.
అన్ని 5 జిల్లాలు తిరిగా నేను. 4 జిల్లాలు ప్లస్ నెల్లూరు కూడా 5 జిల్లాలు తిరిగా. తిరిగినప్పుడు అన్ని జిల్లాల్లో నేను వెళ్ళినప్పుడు ఎక్కడ మీకు ఎవరు కొట్టేస్తారని కొంతమంది చంద్రబాబు అంటున్నారు, కొంతమంది రాజశేఖర రెడ్డి అంటారు. అదేందమ్మా చిరంజీవి గారు, చిరంజీవి వచ్చారు కానీ చిరంజీవి వచ్చాడు అసలు మొత్తం మా ఊరు నిండిపోయింది, ఆ రోడ్లన్నీ నిండిపోయాయి, మేము రావడానికి 2-3 గంటలు పట్టింది అయ్యా అన్నారు.
హ్మ్.
మరి అట్లాంటి చిరంజీవికి ఎందుకు కొట్టారంటే చిరంజీవి పోటీ చేస్తున్నాడు అయ్యా అని అడుగుతున్నారు.
హ్మ్. హ్మ్. ఆ!
అంటే ఒక సామాన్యులకు సంబంధించి అది.
హ్మ్. హ్మ్.
కొన్ని చోట్ల చిరంజీవి ఏదో పోటీ చేస్తున్నాడు అంటే కానీ గుర్తెందుకు కూడా తెలవదా మాకు అని చెప్పిన వాళ్ళు.
నిజంగా ఏం గుర్తయింది? నాకు గుర్తులేదు.
<laughs> నాకు మర్చిపోయాను నేను.
పీఆర్‌పీది. ఆ! అది.
ఆయన గుర్తుని సంబంధించి అప్పట్లో ఏది వాళ్ళ పార్టీ వాళ్ళకి కూడా అదే సమస్య అయింది.
హ్మ్. హ్మ్.
అంటే చిరంజీవి దాన్ని హైలైట్ చేసుకోవడం అన్నటువంటి పార్టీ సింబల్ హైలైట్ చేసుకోవడంలో మిస్ అవ్వడం అనేది పెద్ద మైనస్ అయింది.
హ్మ్.
ఇప్పుడు అట్లాగే ఇక్కడ సాధారణంగా గుర్తు అనేది ఖచ్చితంగా ఐడెంటిఫికేషన్ ఉంటుంది దాంట్లో.
అవును. హ్మ్. హ్మ్. ఇప్పుడు గాజు గ్లాస్ గుర్తు ఒక ఫ్రీ సింబల్‌గా చాలా మంది ఆల్రెడీ ఇండిపెండెంట్లు కేటాయించేసారు.